పోలీసులు ట్రాఫిక్ రూల్స్ పాటించండ్రా బాబు అని ఎన్నిసార్లు మొత్తుకున్నా కొంతమంది వాటిని లెక్క చేయరు. బైక్పై వెళ్లేటప్పుడు హెల్మెట్ పెట్టుకోండి అని చెప్పినా, భారీ వాహనాలు నడిపేటప్పుడు సీటు బెల్ట్ పెట్టుకోమన్నా కొందరు వినరు. ఇక సీరియల్ యాక్టర్స్ వైష్ణవి గౌడ్ కూడా అదే చేశారు. ఇది గమనించిన ఓ సామాన్యుడు ఈమెను పోలీసులకు పట్టించాడు. తన చర్చతో ఇప్పుడు నెట్టింట వైరల్ అవుతున్నాడు. ఇక కన్నడ ఇండస్ట్రీలో సినిమాలు, సీరియల్స్ చేస్తూ ప్రేక్షకులకు దగ్గరైంది యాక్ట్రెస్ వైష్ణవి చైతన్య. ఈ బ్యూటీ ప్రస్తుతం సీతారామ సీరియల్లో యాక్ట్ చేస్తోంది. అయితే ఈ సీరియల్లోని ఓ సీన్లో భాగంగా హెల్మెట్ లేకుండా స్కూటీ నడిపింది ఈమె. అయితే ఆ సీరియల్లోని ఆ సీన్ ఉన్న ఎపిసోడ్ టెలికాస్ట్ అవడంతో జయప్రకాష్ అనే వ్యక్తి దీన్ని గమనించి ఆ నటిపై ట్రాఫిక్ పోలీసులకు ఫిర్యాదు చేశాడు. సీరియల్స్లో సెలబ్రిటీలు ఇలా ట్రాఫిక్ రూల్స్ పాటించకపోతే వారిని చూసిన ఫ్యాన్స్ కూడా అదే ఫాలో అవుతారంటూ తన ఫిర్యాదులో పేర్కొన్నాడు. దాంతో రంగంలోకి దిగిన పోలీసులు ఆ ఎపిసోడ్ ఎక్కడ షూట్ చేశారో చూసి అక్కడి కెమెరాల్ని పరిశీలించి ఆమెకు ఫైన్ విధించారు. అలాగే ఆ హీరోయిన్ వైష్ణవితో పాటు ఆ సీరియల్ మేకర్స్కు వార్నింగ్ ఇచ్చారు.